srisailam దేవస్థానంలో ఉన్న ఓ అధికారికి ఏఈఓ ఇటీవల ఓ లేఖ ఇచ్చారు. దేవస్థానంలో పనిచేసే శాఖలన్నింటిపైన పారదర్శకంగా ఉండాలని ఆ లేఖలోని సారాంశం. రెవెన్యూ శాఖ ఒకటే కాదు, మిగతా శాఖలపై కూడా కమిటీలు వేయాలని ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ శాఖ ఏఈఓకు తమ శాఖపై ఐదుగురితో కూడిన కమిటీని ఏర్పాటు చేయటం అగ్గి రాజేసింది ఆ లేఖ. అసలు ఆ లేఖలో ఏముంది? ఆ లేఖ సారాంశం ఏంటి? ఏఈఓ వినతిపై క్షేత్రంలో చర్చ జరుగుతోంది ఇప్పుడు.
ఒకరిపై ఒకరు ఇలా ఆరోపణలు చేసుకోవడం వెనక ఆంతర్యం ఏమిటనేది HMTVలో ఒక ప్రత్యేక కథనం.
srisailam పుణ్యక్షేత్రంలో వివిధ విభాగాలున్నాయి. ఒక్కో విభాగానికి ఒక సహాయ కార్యనిర్వహణ అధికారి సహా సిబ్బంది విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఆయా విభాగాల ద్వారా అధికారులు, సిబ్బంది భక్తులకు సేవలందిస్తున్నారు. దేవస్థానంలో రెవెన్యూ విభాగం అత్యంత కీలకమైంది. అయితే దేవస్థాన రెవెన్యూ విభాగం పైన పర్యవేక్షణ కోసం జులై 24న దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పెద్దిరాజు ఐదుగురితో కూడిన కమిటీని ఏర్పాటు చేయటం, దేవస్థాన సహాయ commissioner, deputy executive engineer, chief security officer, పర్యవేక్షకులు, సీనియర్ అసిస్టెంట్లను కమిటీ సభ్యులుగా నియమించి దేవస్థానానికి చెందిన భూములు, తాత్కాలిక దుకాణాలు అన్యాక్రాంతం కాకుండా పర్యవేక్షణ కొనసాగిస్తూ తగు చర్యలు తీసుకోవాలని ఆ కమిటీకి ఆదేశాలిచ్చారు. అయితే దీనికి ప్రతిగా రెవెన్యూ ఏఈఓ జూలై 26న ఈవో పెద్దిరాజుకు పంపిన వినతి పత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏఈఓ ఫణిధర ప్రసాద్ ఈవోకు లేఖ రాయటమేంటని, ఈవో విచక్షణ అధికారాలతో ఏ విభాగంపై అయినా కమిటీలు వేయవచ్చని కొందరు చర్చించుకుంటున్నారు. మరికొంతమంది ఒక్క రెవెన్యూ విభాగంపైనే ఎందుకు కమిటీ వేశారు అని చర్చించుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే ఏఈఓ రాసిన లేఖలో తప్పేంటని, అన్ని విభాగాలపైన పర్యవేక్షణ కమిటీలు ఏర్పాటు చేస్తే పూర్తి పారదర్శకతతో పరిపాలన సాగుతుందని, తద్వారా భక్తులకు మెరుగైన సేవలందుతాయని భావిస్తున్నారు. ఏదేమైనా రెవెన్యూ విభాగం ఏఈఓ రాసిన లేఖ మహాక్షేత్రంలో చర్చనీయాంశంగా మారింది. ఈ లేఖలో దేవస్థానంలోని అన్ని విభాగాల్లో అక్రమాలు, అన్యాయాలు జరగకుండా కమిటీలు ఏర్పాటు చేయాలని రెవెన్యూ విభాగం ఏఈఓ ఫణిధర ప్రసాద్ జూలై 26న దేవస్థానం ఈఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. అయితే హిందూ ధార్మిక సంస్థలు, భక్తులు, నాయకుల వాదన మరోలా ఉంది.
ఇప్పుడు జరుగుతున్నటువంటి అక్రమాలు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని టార్గెట్ చేయడము, మరి గతంలో ఉన్నటువంటి ఈవో ఎన్నో కార్యక్రమాలని నిలుపుదల చేస్తే అవే కార్యక్రమాలని వీళ్ళు న్యాయబద్ధంగా కాకుండా కోర్టుకు విరుద్ధంగా కోర్టు ఆర్డర్ని తుంగలో తొక్కి వీళ్ళు ఎందుకు ఈ ప్రకారంగా చేస్తున్నారు, ఎందుకు ఇంతింత డబ్బుని ఆశిస్తున్నారు, దీని మీద పరిశీలన చేసి సరైన నివేదిక మీడియా ముందు సమర్పించాలని స్థానిక కార్యనిర్వహణ అధికారి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం srisailam వారికి మరియు కమిషనర్ గారికి, ప్రిన్సిపాల్ సెక్రటరీ, అదేవిధంగా సెంట్రల్ ప్రభుత్వం వారికి తమరు దీని మీద నిర్ణయం చేసి పంపించకపోతే మేము దీన్ని పూర్తి వివరాలు, పూర్తి విధానాలు మేము పంపించవలసిన అవసరం వస్తుందని చెప్పేసి మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాము.
రెవెన్యూ విభాగంలో అవినీతి పెరిగిపోయిందని, నిబంధనలకు విరుద్ధంగా పనులు జరిపిస్తున్నారని, క్షేత్రంలో నిబంధనలను పక్కన పెట్టి తాత్కాలిక దుకాణాలు కేటాయింపు చేశారని, హైకోర్టు ఆదేశాలను సైతం లెక్క చేయకుండా దుకాణాలు కేటాయించారని ఆరోపిస్తున్నారు.
శ్రీశైల దేవస్థానంలో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరు పర్యవేక్షిస్తున్నారనేది ఆ శివుడికే తెలియాలి. మరి ఏ శాఖ పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది ఇంతవరకు అయితే మనకైతే అర్థం కావటం లేదు. ప్రతి ఒక్క శాఖ పైన కూడా ఏసీబీ అధికారులు కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ, దేవస్థానం తరపున కానీ ఒక కమిటీ వేసి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులందరినీ కూడా తక్షణమే వారిపైన విచారణ జరిపించాలి, సమగ్ర దర్యాప్తు జరిపించాలి. కాబట్టి దేవస్థానం ఉన్నతాధికారులు ఈవో గారు ఇప్పటికైనా సరే అవినీతి ఏసీబీ అధికారులు, విజిలెన్స్ వాళ్ళు, దేవస్థానం ఉన్నతాధికారులు అందరూ కూడా ఒక కమిటీ వేసి ప్రతి ఒక్కరిపైన, దేవాలయ అధికారులందరిపైన కూడా సమగ్ర లోతైన దర్యాప్తు జరిపించి వాళ్ళ అకౌంట్లు కానీ, లేదంటే వాళ్ళ మొబైల్ రికార్డింగ్స్ కానీ అన్నీ కూడా సమగ్రంగా విచారించి బాధ్యులైన వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే మల్లన్న సొమ్ము ఉందో దాన్ని అంతా రికవరీ చేసి మరి తిరిగి దేవస్థానం ఉపయోగపడేలాగా, దేవస్థానం అభివృద్ధికి ఉపయోగపడేలాగా ఆ ధనాన్ని మొత్తాన్ని వాడుకోవాలి. అభివృద్ధి పైన ఖచ్చితంగా కూడా సమగ్ర లోతైన దర్యాప్తు అనేది ఖచ్చితంగా చేయాలని భక్తులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంటి నిర్మాణాల కోసం కూడా యథేచ్ఛగా అనుమతులివ్వటం, ఇటీవల క్షేత్రంలో ఓ దుకాణానికి అనుమతి ఇవ్వటంతో రెవెన్యూ విభాగ ఏఈఓ అవినీతి బట్టబయలైందని, ఈ విషయంపై నంద్యాల జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి అరవింద్ రెడ్డి బాహాటంగానే సోషల్ మీడియాలోనూ అలాగే లేఖ ద్వారానూ విషయాన్ని బహిర్గతం చేయటం హాట్ టాపిక్గా మారటంతో గత్యంతరం లేని పరిస్థితిలో ఈవో పెద్దిరాజు రెవెన్యూ విభాగ ఏఈఓ పోస్ట్ నుంచి బదిలీ చేశారని అంటున్నారు. దేవస్థానంలో ఏ శాఖలైనా ఆ శాఖలో అవినీతి జరిగితే ఖచ్చితంగా నిగ్గు తేల్చాలని విజిలెన్స్ ఏసీబీ అధికారులతో విచారణ చేయిస్తే మరింత అవినీతి బట్టబయలయ్యే అవకాశం ఉంటుందని భక్తులు సైతం కోరుతున్నారు.
భక్తితో పాటు భక్తులు వచ్చే భక్తులకు లక్షలాది మంది భక్తులు మరి రాష్ట్రంతో కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. మరియు వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత, అలాగే క్షేత్ర పవిత్రతను కూడా కాపాడాల్సిన బాధ్యత దేవస్థానం అధికారులపై ఉంది. దేవస్థానంలో అవినీతి లేకుండా, మరి మిడిల్ మ్యాన్ వ్యవస్థ అనేది లేకుండా టికెట్స్లో కానీ దేంట్లో కానీ మరి నిరంతరం దాని మీద మానిటరింగ్ చేస్తూ ఈ అవినీతిని రూపుమాపాలని మరి అధికారులపై కూడా మరి కఠిన చర్యలు తీసుకోవాలి. ఏసీబీ అధికారులు కూడా దీనిపై జోక్యం చేసుకొని వాళ్ళ ఖాతాలు కూడా ఒకసారి మానిటరింగ్ చేసి నిరంతరం భక్తితో పాటు.
దేవస్థాన రెవెన్యూ ఏఈఓ రాసిన లేఖలో పేర్కొన్న విధంగా దేవస్థానంలోని ఇతర విభాగాలపై కూడా పలు ఆరోపణలున్నాయి. పడితరానికి సరఫరా చేసే సరుకుల్లో నాణ్యత లేదని, బహిరంగ మార్కెట్ కంటే ధరలు అధికంగా ఉన్నాయనే ఆరోపణలు సైతం ఉన్నాయి. ఇక టికెట్ల రీసైక్లింగ్, ఉద్యోగుల సర్వీస్ రూల్స్ కు సంబంధించి ఫిర్యాదులు, అన్నదాన విభాగంలో అన్నప్రసాద వితరణలో నాణ్యతపైన పలువురు భక్తులు ఫిర్యాదులు చేశారు.
అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా ఒక ఏసీబీ అంటే అవినీతి నిరోధక శాఖ ద్వారాను, అలాగే విజిలెన్స్ శాఖ ద్వారాను క్షుణ్ణమైన పరిశీలన చేసి అదేవిధంగా ఎంక్వైరీ చేసి తగు రిపోర్ట్ను ఆధారంగా ఆ యొక్క వ్యక్తులను శిక్షించాలి తప్ప ఈ యొక్క దేవస్థానం పరువు పరిస్థితుల్లో భంగం కాటిలాకూడదని ప్రతి ఒక్క హిందూ సంఘాలు అలాగే భక్తులు కోరుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, hmtv, Srisailam, Nandyal జిల్లా.